హాయ్, నమస్తే వ్యూయర్స్. తెలంగాణ తిరుపతిగా పిలువబడే యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని, అందరూ అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.
జై బోలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి జై. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీర్వాదం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా రద్దీ తక్కువగా ఉంది కాబట్టి దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. లక్ష్మీ నరసింహస్వామిని చిన్నప్పటి నుంచి కూడా దర్శనం చేసుకుంటాను. దేవుని ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.
తెలంగాణ తిరుపతిగా పిలువబడే యాదాద్రి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం చుట్టూ ఉన్న కొండలు, అలాగే కొలను కూడా మీరు చూడవచ్చు. ప్రతినిత్యం కూడా నీరు చాలా పరిశుభ్రంగా ఉంచుతారు. భక్తులందరి సౌకర్యం కోసం చాలా అద్భుతంగా నిర్మించారు. అలాగే ఆ కళ్యాణకట్ట కొలనుకు దగ్గరలోనే కొండపైకి వెళ్ళడం కోసంగాను బస్టాండ్ కూడా ఉంటుంది. అలాగే ఆ బస్టాండ్ నుంచి కొండపైకి ఉచితంగా బస్సు మార్గం ద్వారా కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా, చాలా సుందరంగా యాదగిరిగుట్ట యాదాద్రిని డెవలప్మెంట్ చేశారు. ఆ లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబ సభ్యులు అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. Thank you for watching. Yadagirigutta Yadadri Lakshminarasimha Swamy వారి దర్శనం కోసం వెళ్తే చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. ఇదంతా కొండపైన బస్టాండ్ ప్రాంతాన్ని మీరు చూస్తూ ఉన్నారు. చాలా సుందరమైన ప్రదేశము. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది.